టాలీవుడ్లో ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. చాలా ముందుగానే విడుదల తేదీని ప్రకటించి ఆ డేట్ను లాక్ చేసుకోవడం. ఎందుకంటే ముందుగానే లాక్ చేయకుంటే అను అనూహ్యంగా ఇతర సినిమాలు వచ్చేస్తున్నాయి. అప్పటికప్పుడు వాళ్ళు డేటు ప్రకటించుకొని రిలీజ్కి వెళ్తున్నారు. దీనివల్ల ప్లానింగ్ మనసులో మాత్రమే పెట్టుకుంటే ఉపయోగం లేదు. దాని ద్వారా అనుకున్న రిలీజ్ డేటు మిస్ అయ్యే అవకాశాలు కొంతమేరకు ఉంటాయి. దీనివల్ల ఆర్థికంగా కూడా నష్టం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు నిర్మాతలందరూ, అంటే పెద్ద హీరోలతో తీస్తున్న నిర్మాతలందరూ ముందుగానే క్యాలెండర్ చూసి ఒక డేట్ను లాక్ చేసుకుంటున్నారు. ఈ ఏడాది అంటే ఇది కేవలం మూడో నెల మూడో నెల two thousand twenty five March summer season మొదలైంది. ఈ ఏడాది వచ్చే సినిమాలను పక్కన పెడితే వచ్చే ఏడాది సమ్మర్లో కూడా డేట్స్ బ్లాక్ చేసుకోవడం కొంత ఆసక్తి కలిగిస్తుంది. వచ్చే ఏడాది వేసవిలో అంటే మార్చిలో, ముఖ్యంగా మార్చి ఇరవై ఆరవ తేదీని అనుకూలంగా భావించి నాని నటిస్తున్న the Paradise cinema విడుదల తేదీని ఖరారు చేసుకున్నారు. ఇది ఇందులో ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే మార్చిలో వరుసగా సెలవు దినాలు ఉన్నాయి. రంజాన్ కానీ ఉగాది కానీ వస్తున్న నేపథ్యంలో వరుసగా నాలుగైదు రోజులు సెలవులు వస్తాయి కాబట్టి దాన్ని అనుకూలమైన తేదీగా భావించి డేట్ బ్లాక్ చేసుకున్నారు. అయితే సడన్గా యష్, కేజీఎఫ్ ఫేమ్ యష్ తన కొత్త సినిమా టాక్సిక్ కూడా మార్చిలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చిలో రావడానికి సిద్ధమైంది. ఈ విషయాన్ని ఇటీవలే వాళ్ళు అధికారికంగా ప్రకటించారు. టాక్సిక్ సినిమా రిలీజ్కి వచ్చిన దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సినిమాకు ఖచ్చితంగా కొంత క్రేజ్ వస్తుంది. ఎందుకంటే అప్పటికే కేజీఎఫ్ సినిమాతో యష్ చాలా ఫామ్లో ఉన్నాడు. ఆ సినిమాలు రెండు కూడా అద్భుతమైన రెవెన్యూ తెచ్చాయి. పైగా ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి అతనికి కూడా ఎక్కువ థియేటర్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ రెండు సినిమాలు కాకుండా ram Charan నటిస్తున్న కొత్త సినిమా కూడా మార్చి ఇరవై ఆరున వస్తుందని ప్రచారం జరుగుతుంది. ఈ సినిమాకు buchibabu డైరెక్షన్ చేస్తున్నాడు, ఉప్పెన ఫేమ్. ఈ సినిమాకు అనేక కాంబినేషన్లు కలిపాడు ఆయన. సహజంగా హీరో మీద వెళ్తుంటారు ఎవరైనా, హీరోకు ప్లస్గా ఉండేందుకు హీరోయిను, ఆ తర్వాత విలన్ క్యారెక్టర్ని తీసుకుంటారు. కానీ ఇక్కడ buchibabu ఇండస్ట్రీలో ఉన్న కాంబినేషన్లన్నీ ఈ సినిమాకు కేటాయించాడు. అంటే రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్, Shivraj kumar లాంటి కన్నడ స్టార్, ఇలా అందరినీ కలుపుకుంటూ ఒక పెద్ద సినిమాగా దీన్ని తయారు చేశాడు. టైటిల్ కూడా పెద్ది అని ప్రచారంలో ఉన్నప్పటికీ అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఇప్పుడు షూటింగ్లో ఉంది కాబట్టి దీన్ని అనుకూలమైన తేదీగా వచ్చే ఏడాది అంటే two thousand twenty six March ఇరవై ఆరున రిలీజ్ చేయొచ్చు అని ఇండస్ట్రీలో ఒక ప్రచారం జరుగుతుంది. మరి అదే తేదీని నాని బ్లాక్ చేసుకున్నాడు. మరి ram Charan వస్తాడా లేదా, ram Charan వస్తే నాని ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, లేదా కొంత వెనక్కి వెళ్తాడా అన్నది కొంత సందిగ్ధం నెలకొంది. నానికి తన తదుపరి చిత్రాన్ని మెగాస్టార్ chiranjeevi తో తీస్తున్న విషయం తెలిసిందే.
డైరెక్టర్ కూడా ఈ the paradise director Srikanth Odela. కాబట్టి Ram Charan సినిమా కనుక అదే తేదీన ఖరారైతే నాని మరో తేదీని చూసుకుంటాడని కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కొంత ఒక ఏడాది తర్వాత కూడా డేట్లు కన్ఫామ్ చేసుకున్న నిర్మాతలకు ఇబ్బంది తప్పడం లేదు. ఈ వారం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో ట్వంటీ ఎయిత్న చాలా సినిమాలు పోటీ పడుతున్నాయి. అనూహ్యంగా లూసిఫర్ టూ కూడా వచ్చి పడింది, మలయాళం సినిమా. దీన్ని దిల్ రాజు రిలీజ్ చేస్తుండడంతో నేరుగా విడుదల విడుదలవుతున్న తెలుగు సినిమాలకు కొంత ఇబ్బంది తప్పట్లేదు. అయితే మలయాళం సినిమా అయినప్పటికీ అలా చూడొద్దని దిల్ రాజు అంటున్నాడు. మరి మలయాళం సినిమాను వేరే ఉద్దేశంతో చూస్తే పర్వాలేదు, కానీ ఇక్కడ తెలుగు నిర్మాతలు తెలుగు హీరోలతో తెలుగు డైరెక్టర్లతో తీసిన సినిమాలకు సరైన థియేటర్లు దొరకకుంటే ఏమిటి అనేది ఆయన చెప్పలేదు. ఈ వ్యాపార కోణంలో ఆయన ఆలోచించడం ఎంతవరకు సబబో కానీ నేరుగా తెలుగు ప్రొడక్షన్లకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలన్న విషయం దిల్ రాజు లాంటి మేధావులు కూడా గ్రహిస్తే మంచిది.